నంబర్ టూ, ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్ భారతదేశంలోనే అతి పెద్ద స్కామ్గా చెప్పబడుతూ ఉంది. కొంతమంది వార్తలు వినిపిస్తూ ఉన్నాయి లక్ష కోట్ల స్కామ్ అని, కొంతమంది రెండు లక్షల కోట్ల స్కామ్ అని. అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల కోట్లు అని చెప్పారు. పార్లమెంట్ సాక్షిగా ఆంధ్రప్రదేశ్ ఎంపీ గారు భారీ స్కామ్ జరిగింది, మూడు వేల రెండు వందల కోట్లు నాలుగు వేల కోట్లు విదేశాలకు వెళ్ళిపోని, సో ఇది ఈడీ కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఏర్పడింది అనివార్యం అని పార్లమెంట్లో ప్రస్తావనకు వచ్చిన అంశం ఇది.
అవును.
సో లిక్కరు బంద్ చేస్తాం అని ప్రామిస్ చేసి అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధీనంలో లిక్కర్ షాప్స్ మూడు వేల రెండు వందల యాభై లిక్కర్ షాప్స్ నడిపించి మేనేజ్ చేసి పర్వాలే, అంతవరకు పర్వాలే. చాలామంది స్కాము స్కామ్ అనంలోనే ఇది కమిషన్లు ఎట్లా జరిగినాయి అనేది ఒక అవుట్లైన్, అంటే టైం కన్స్ట్రైంట్ కాబట్టి నేను కొద్దిగా కంప్రెస్ చేసి బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఉన్న బేవరేజెస్ డిస్టిలరీస్ బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా షాప్స్కి డెలివరీ అవుతుండే. సో ఆ డిస్టిలరీస్ అందరూ పక్కన పెట్టారు. Adan distilleries, Leela distilleries, Centenary distilleries, Tilaknagar distilleries, S S J distilleries, P M K distilleries, S P Y agro distilleries, వీళ్ళకి మాత్రమే ఎందుకు ఆర్డర్స్ ఇచ్చారు ఐదు సంవత్సరాలు? Why only these eight distilleries got orders during five years of period? Next question, రెండు రూపాయలు ఛాయ్కి కూడా డిజిటల్ పేమెంట్ జరుగుతున్న భారతదేశంలో ఐదు సంవత్సరాలు లిక్కర్ షాప్స్లో cash cash cash, why why అంటే క్యాష్ అయితేనే కదా మనకి.
అవును.
ఎందుకు క్యాష్ అంటే మతలబ్ ఏంటి? ఇంకొక అంశం, బ్రాండెడ్ లిక్కర్ సప్లై చేస్తే ఇంతకు ముందు దాన్ని బంద్ చేశారు. ఎందుకు బంద్ చేశారు? వాళ్ళు కమిషన్స్ మల్టిపుల్ స్టేట్స్లో వాళ్ళ వ్యాపారాలు ఉంటాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ అడిగినంత కమిషన్ వాళ్ళు ఇవ్వరు. ఇవ్వనప్పుడు వాళ్ళని డిస్కనెక్ట్ చేశారు, ఇక్కడ సేల్స్ చేయనీయకుండా. సొంత లిక్కర్ తయారీ, సొంత బ్రాండు, పిచ్చి పిచ్చి బ్రాండ్లు, ప్రజల జీవితాలతో ఆరోగ్యాలతో ఆటలాడుకున్నారు. స్కామ్ అమౌంట్ పక్కన పెడదాం, ఆరోగ్యాలతో ఆటలాడుకున్నారు. ఈ మాట ఎందుకు అంటున్నారంటే, గుంటూరు ఒక్క గుంటూరు డిస్టిక్ డీ అడిక్షన్ సెంటర్లో జగన్ రెడ్డి గారు రాకముందు ఐదు సంవత్సరాలు వచ్చిన దాని cases three hundred forty three. Jagan Reddy గారి హయాంలో వచ్చిన ఆ సెంటర్కి వచ్చిన వాళ్ళు four thousand nine hundred thirteen. అంటే ప్రజా ఆరోగ్యం కూడా ఆటలాడుకున్నారు. ఇంకొక అంశం, నేను ఇంతకుముందు చెప్పాను బ్రాండెడ్ లిక్కర్ స్టాప్ చేశారని. దానికి ఎగ్జ ఇప్పుడు నేను చెప్పే అంశాలు అంటే బేస్ ఆధారం ఏంటంటే, లిక్కర్ కేసులో ఇరుక్కున్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్ పదహారు పేజీలు, అందులో ఉన్న డేటాని మాత్రమే నేను ప్రస్తావిస్తున్నా. నేను చెప్పే ప్రతి డేటా ఒక బేస్ రిఫరెన్స్ ఉంది. నా సొంత కవిత్వం లేదు, ఒక్క రూపాయి ఎక్కువ చెప్పను తక్కువ చెప్పను.
ఆ రిమాండ్ రిపోర్ట్లో ఏం రాశారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎంసీ విస్కీ ఉంది, మ్యాక్డోవెల్స్ విస్కీ. ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారు రాకముందు for example twenty three point seven nine lakhs cases sale చేశారు.
ఓకే.
జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కమిషన్స్ వాళ్ళు ఈడ అడిగినంత ఇవ్వనన్నారు. ఇది రిమాండ్ రిపోర్ట్లో రాశారు. ఇవ్వనంటే వాళ్ళకి అమ్ముకునే ఛాన్స్ ఇవ్వలేదు, స్టేట్ నుంచి వెళ్ళగొట్టారు. ఫైవ్ ఇయర్స్లో ఐదు కేసులు అమ్మారు.
ఫైవ్ ఇయర్స్లో ఐదు కేసులు
Against twenty three point seven nine lakhs cases. Next Imperial Blue, ఒక మీడియం సెగ్మెంట్ విస్కీ, సిగ్రమ్స్ వాళ్ళది అనుకుంటా. ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారు రాకముందు twenty point one two lakh cases అమ్మారు. జగన్ రెడ్డి గారి హయాం ఐదు సంవత్సరాల్లో సెవెన్ కేసెస్ అమ్మారు. ఎందుకు అమ్మనివ్వలేదు ఆ బ్రాండెడ్ లిక్కరు? ఏంటి ప్రాబ్లం? ఏం ప్రాబ్లం? కమిషన్ ఇవ్వనన్నారనా? నంబర్ త్రీ, అందరికీ తెలిసిన brand Kingfisher. Kingfisher brand ఆ రోజుల్లో జగన్ రెడ్డి గారు ప్రభుత్వం పరిపాలించిన రోజు ఎక్కడా దొరకలే. బూమ్ బూమ్ జామ్ జామ్ పీమ్ పీమ్ జామ్ ఏయో పిచ్చి పిచ్చి పేర్లు దొరికినాయి. ఎందుకంటే Kingfisher branded liquor Jagan Reddy గారు రాకముందు ఆంధ్ర రాష్ట్రంలో one crore two lakhs cases అమ్మారు. జగన్ రెడ్డి గారి హయాంలో లెవెన్ ల్యాక్ కేసెస్ అమ్మారు. సో ఈ విధంగా నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పా. ఈ విధంగా బ్రాండెడ్ లిక్కర్ వాళ్ళు కమిషన్ ఇవ్వరు కాబట్టి వాళ్ళని బయటికి దొబ్బేశారు. సొంత లిక్కరు సొంత బ్రాండ్లు. Number three, Adan distilleries, Leela distilleries ఎవరై? విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పారు, ఎంక్వైరీలో చెప్పారు. వాళ్ళు Kasireddy versus Mithun Reddy joint venture అన్నారు. వాళ్ళిద్దరికి పైసలు ఈయన అప్పు ఇప్పించాను అన్నాడు. అసలు అప్పు ఎవరు ఇవ్వమని చెప్పారో, ఎందుకు ఇప్పించారో అది పక్కన పెడదాం. వీళ్ళకి లిక్కర్ పాలసీ ఫ్రేమ్ అయిన తర్వాత ఆ నెక్స్ట్ మంత్ ఏర్పడిన Adan distilleries, Leela distilleries manufacturing facility లేదు, మరి వాళ్ళకి ఎందుకు ఇచ్చారు order? Next question, what about N D P L, non duty paid liquor? ఈ తయారీ దగ్గర నుంచి బెవరేజెస్కి వెళ్ళి అక్కడి నుంచి షాప్కి రావాలా, అంతా మనోళ్లే కదా. సో తయారీ దగ్గర నుంచి డైరెక్ట్గా షాప్కి వచ్చింది, షాప్ నుంచి డైరెక్ట్గా క్యాష్ వెళ్ళింది, ఆ క్యాష్ డైరెక్ట్గా ఇంకో దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ ఇంకో మతలబు ఉంది. రిమాండ్ రిపోర్ట్లో ఇరవై తొమ్మిది మంది నిందితులు ఉన్నారు. అందులో లాస్ట్ పది మంది నిందితులు జ్యువెలరీ షాప్ వాళ్ళు, గోల్డ్ షాప్ వాళ్ళు. అంటే ఈ కమిషన్లు గోల్డ్ షాప్ వాడికి ఇస్తే వాళ్ళు గోల్డ్ రూపంలో ఇచ్చారు. ఇంకొకటి ముంబైలో బట్టల షాప్ అంట, ఇరవై ఎనిమిది కోట్లు వాళ్ళకి ఇచ్చారు, వాడు క్యాష్ ఇచ్చాడు. ఇట్లా లంచాలు వివిధ రకాల రూపాల్లో ఎవరికి చేరాలో వాళ్ళకి చేరినాయి. దీనికి బేస్ ఏంటి? లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేశారు. ఎవరు ఫ్రేమ్ చేశారు? ఫ్రేమ్ చేయవలసింది ఎవరు liquor policy? Vijayasai Reddy, Kasireddy Rajasekhar Reddy, Sajjala Sridhar Reddy, Mithun Reddy. Vijayasai Reddy వాళ్ళ ఇంట్లో లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేస్తారా? ఇది లిక్కర్ పాలసీయా, లిక్కర్ స్కామ్ ఫ్రేమ్ చేశారా? ఏం జరిగింది?
నాకు అను అనేక రకాల అనుమానాలు రిమాండ్ రిపోర్ట్లో వ్యక్తం చేసిన అంశాలు నేను చెప్తున్నా.
సార్, ఇక్కడ నాకు ఇంకొక అనుమానం వస్తుంది. విజయసాయి రెడ్డి చాలా డైరెక్ట్గా ఒప్పేసుకున్నాడు, ఏదైతే ఉందో ఖచ్చితంగా హైదరాబాద్లో ఒకసారి, విజయవాడలో ఒకసారి, రెండు సార్లు మేము కూర్చున్నాం మాట్లాడుకున్నాం అని చెప్పి. కానీ అల్టిమేట్గా దానికి సంబంధించిన పర్మిషన్స్కి అప్రూవల్ ఇవ్వాల్సింది మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి యాజ్ ఎ సీఎంగా. మరి దీన్ని ఎందుకని జగన్మోహన్ రెడ్డిని లాగుతలేదంటే ఏం చెప్తారు?
ఇక్కడ రెండు అంశాలు ఇందులో వీళ్ళు ఫ్రేమ్ చేయటం ఏంటనేది నా ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్, ఈ సంబంధిత మంత్రి ఉన్నారు కదా, మరి ఆ క్యాబినెట్ మంత్రి అప్రూవల్ అయిందా? ఆ తర్వాత మీరు చెప్పింది ultimate responsibility lies with the chief minister of Andhra Pradesh, ఆయన పాత్ర ఉంటుంది. సరే, ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. ఢిల్లీ లిక్కర్ స్కామ్ చూసుకుందాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో one two three four five accused ముగ్గురు అరెస్ట్ చేశారు, ఇద్దరు విచారణ, టోటల్ ట్వంటీ నైన్. మనకి ఇప్పుడు ఇది కేసు బుక్ అయింది September twenty twenty four under section four twenty, four zero nine, one twenty B. Special investigation team constituted on fifth February twenty twenty five. Twenty twenty five నుంచి పరిస్థితి ఇట్లా వస్తూ ఉంది, అరెస్టులు అవుతున్నారు. ఇప్పుడు మీరు కానీ ఆంధ్ర రాష్ట్రంలో కొంతమంది ప్రజలు కానీ అడుగుతూ ఉన్నారు, జగన్ రెడ్డి గారు దాన్ని ఏమంటారు అంతిమ లబ్ధిదారు కదా, మరి ఆయన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారని. నేనేమంటానంటే it takes its time, ఎందుకంటే లీగల్ ఫ్రేమ్ వర్క్లో వెళ్తున్నారు. దానికి ఎగ్జాంపుల్గా నేను కోట్ చేస్తాను. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ చేశారు. ఏది ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని అరెస్ట్ చేశారు కదా, అట్లానే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ట్వంటీ ట్వంటీ టూలో అరెస్టుల పరంపర కొనసాగింది. కొనసాగితే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఢిల్లీ అప్పటి ముఖ్యమంత్రి కేజ్రీవాల్, ఢిల్లీ అప్పటి ఉప ముఖ్యమంత్రి, వీళ్ళు ట్వంటీ ట్వంటీ ఫోర్లో అరెస్ట్ కాబడ్డారు. అంటే నేనేమంటున్నా అంటే ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ చేసిన మిగతా వాళ్ళ అరెస్టుల పరంపర ఆ ఆ రోజుల్లో ఆ ముఖ్యమంత్రి గారిని అరెస్ట్ చేసింది టూ ఇయర్స్ పట్టింది. అంటే విచారణ జరుగుతున్న సందర్భంలో తొందరపడి అరెస్ట్ చేయటమే లక్ష్యం కాదు, ఈ నిజాలు వెలుగులోకి తీసుకురావటం అనేది లక్ష్యం. నిష్పక్ష అంటే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో circumstantial evidence, technical evidence, different different evidences. ఇప్పుడు అల్టిమేట్గా అరెస్ట్ అయిన వాళ్ళు, విచారణ చేస్తున్న వాళ్ళు చెప్తుంది ఈ ఇదంతా అమౌంట్ ఎక్కడికి వెళ్ళిందంటే జగన్ రెడ్డి గారి ఓఎస్డి అంటున్నారు, భారతిరెడ్డి గారి సిమెంట్లో డైరెక్టర్ అంటున్నారు, ఇక్కడ వరకు వచ్చింది. సో వీళ్ళు అల్టిమేట్ లబ్ధిదారులు కాకపోవచ్చు. Vasudevareddy beverages corporation M D, Satyaprasad special officer beverages corporation, వీళ్ళిద్దరు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంటే వాన్మూలం జడ్జి గారి ముందు. ఇందులో కూడా ప్రస్తావనకు వచ్చి చివరి ఆఖరిగా అప్పటి ముఖ్యమంత్రి వైపు వేళ్ళు చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు విచారణ జరుగుతున్న వాళ్ళందరూ కూడా మేము ఎస్ ఎస్ ఇక్కడ తీసుకెళ్ళాం, ఈ సిస్టమ్ ద్వారా తీసుకెళ్ళాం, ఈ వ్యవస్థ ఇట్లా పెట్టాం, చివరి ఆఖరికి ఇక్కడికి వెళ్ళింది క్యాష్, అల్టిమేట్గా జగన్ రెడ్డి వైపు చూపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ ప్రజలు కోరుకున్నట్టు వెంటనే జగన్ రెడ్డిని అరెస్ట్ చేయరు, ఎందుకంటే సక్రమంగా చేయాలి కాబట్టి. సో ఇది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ఈ సెకండ్ పాయింట్ లిక్కర్ స్కామ్ అనేది మూడు వేల రెండు వందల కోట్ల, ఇరవై వేల కోట్ల, రెండు లక్షల కోట్ల అనేది నేను కన్ఫర్మ్ చేయలేను. విచారణ పూర్తి స్థాయిలో జరిగిన తర్వాత తెలియవచ్చే అంశం అది. ఇది లిక్కర్ స్కామ్.